Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
వైద్యురాలు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించి బాలింత కడుపులో బ్యాండేజీ ఉంచి కుట్లేశారు.
మేము పొద్దున వస్తామని చెప్పారు. అంటే ప్రాణం పోతుంటే కూడా మీరు పొద్దున్న వస్తారా సార్ ఇక్కడ?
తెలంగాణ రాష్ట్రం హనుమకొండ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా నిండు ప్రాణం బలి కాబోయింది. బంధువుల అప్రమత్తతో ప్రాణం నిలిచింది. ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. హన్మకొండ జిల్లా కమలాపూర్లోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యురాలు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించి బాలింత కడుపులో బ్యాండేజీ ఉంచి కుట్లేశారు. బాలింత బంధువులు తెలిపిన వివరాల మేరకు కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి చెందిన గర్భిణి వారణాసి తిరుమలకు ఏప్రిల్ ఇరవై ఏడున నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు ప్రసవం కోసం కమలాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. పరకాల ఆసుపత్రి నుంచి వైద్యురాలు వచ్చి సిజేరియన్ చేయడంతో గర్భిణి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఏప్రిల్ ముప్పైన ఆమె డిశ్చార్జ్ అయింది. ఇంటికొచ్చిన రెండు రోజుల తర్వాత బాలింతకు కడుపు నొప్పి వచ్చింది. ఆదివారం నొప్పి మరింత తీవ్రమైంది. సిజేరియన్ చేసి కుట్లు వేసిన చోట ఎరుపు రంగు బ్యాండేజీ కనిపించడంతో కుటుంబ సభ్యులు తిరుమలను రాత్రి సమయంలో కమలాపూర్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ సమయంలో విధుల్లో ఉన్న నర్సు వైద్యురాలితో ఫోన్లో మాట్లాడి కుట్లు వేసిన ప్రాంతం నుంచి బ్యాండేజీని బయటకు తీస్తుండగా రెండు కుట్లు తెగిపోయాయి. వెంటనే సిబ్బంది రక్తస్రావం కాకుండా చికిత్స చేశారు. బాలింత బంధువులు, కుటుంబీకులు విధుల్లో ఉన్న వైద్యుడితో వాగ్వాదానికి దిగారు. ప్రస్తుతం బాలింత ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టు ప్రస్తుతం బాలింత ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టు వైద్య సిబ్బంది తెలిపారు. ఏది ఏమైనా వైద్యుల నిర్లక్ష్యం నిండు ప్రాణాన్ని తీసేదే. సకాలంలో కుటుంబ సభ్యులు అప్రమత్తం కావడంతో ప్రాణం నిలిచిందని చెప్పవచ్చు. వైద్యురాలు సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించి బాలింత కడుపులో బ్యాండేజీ ఉంచి కుట్లేశారు.
మేము పొద్దున వస్తామని చెప్పారు. అంటే ప్రాణం పోతుంటే కూడా మీరు పొద్దున్న వస్తారా సార్ ఇక్కడ? ఆ క్లాత్ గిట్ల పెట్టి ఆమెకు ఆమె ట్రీట్మెంట్ ఆమె సిచ్యువేషన్ బట్టి మేము వాట్సాప్ పెట్టినాం మేడంకి. వాట్సాప్ పెడితే మేడం చూసి ఏమైనా ట్రీట్మెంట్ ఇవ్వండి మీరు, మేము పొద్దున వస్తామని చెప్పారు. అంటే ప్రాణం పోతుంటే కూడా మీరు పొద్దున్న వస్తారా సార్ ఇక్కడ? మేడం మాకు ఆపరేషన్ చేసిన మేడం ప్రాణం పోతుంటే కూడా మీరు మేము ప్రాణం పోయే సిచ్యువేషన్ ఉన్నా కూడా మీరు అక్కడనే ఉండి ఫోన్లో ఫోన్లో మాట్లాడుకుంటూ కూర్చుంటారా? ఇప్పుడు ఏ పెద్ద మేడం స్పందించలే, ఏ సార్ స్పందించలే. ఆమెకు మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది మంచి, లేకుంటే ఈ హాస్పిటల్ మూత పడాలి, గవర్నమెంట్ హాస్పిటల్ జాబ్లో పోవాలి. పేషెంట్ అక్కడ వరకు పెట్టి మీ పేషెంట్ చూసుకోండమ్మా అని చెప్పేసి కుట్లేసారు. మన కట్లు పడితే బ్యాండేజ్ ఉంటుంది చూడు, ఆ బ్యాండేజ్ ఇంకా ఇప్పుడు బ్యాండేజ్ పెట్టేసారు. ఆమె ఈ రోజు దాకా ఈ రోజు దాకా బయటికి వెళ్ళలేదు. ఆమెకు అవస్థ అయ్యి ఈ రోజు బయటికి వెళ్ళింది.
చూపించండి, అది తీసి
అక్కడ బయట ఇంత ప్రాబ్లం ఏంటి సార్? ఇంకో పిల్లలు ఒక్కసారి తల్లి ఒక్కసారి ఆమె ప్రాణం పోతే ఎవరు ఇంత గవ- ఇప్పుడు గవర్నమెంట్ జీతాలు ఇచ్చే దేనికి? ప్రాణం కాపాడడానికి గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది. కాకపోతే ఇంత నిర్లక్ష్యం చేస్తే ఏదో కానీ ఇట్లా పడతారు సార్, కేసు పడతారు ఇట్లా చెప్పండి. మేడం చూసి ఈమెకు చాలా
ఇక్కడ ఇప్పుడు సీరియస్ మేడం.
తీసేయండి, తీసేసి ఆమెకు మంచి గట్టి గట్టి ఇంజక్షన్ వేయండి, మంచి నొప్పి తగ్గేటట్టు ఇంజక్షన్ వేయండి, మళ్ళీ నేను పొద్దున వచ్చి చూస్తా అని చెప్పేసింది.
వారం ఎట్లుండు ఇప్పుడు?
డ్యూటీ డాక్టర్ వేరే డాక్టర్ వేరే వాళ్ళు ఉన్నారు, వేరే వేరే
రాలే, వేరే డాక్టర్ ఉండు. ఆ డాక్టర్ ఫోన్ చేస్తే ట్రీట్మెంట్ ఇవ్వండి, లేకపోతే ఏంది, ప- కడుపులో పానం అన్నది ఇబ్బందులు పడ్డట్టుగా మొత్తం ప- ప్రాణానికి మోసం. ఏం సార్?
ప్రాణం పోతే మనం ఎవరిని అడుగుతాం రేపు?
అది కాదు, మీరు ఎన్ని ఇంజక్షన్లు వేయాలి? ఇప్పుడు మేడం రావాలి అంతే, మేడం రావాలి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.